హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో front and back boat neck with cut work, అలాగే బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఎటువంటి ఓపెన్ లేకుండా సైడ్ జిప్ పెట్టి స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, జిప్ వేయడం ఎలాగన్నది తెలుస్తుంది. అలాగే దీంట్లో ఇంకోటి ఏంటంటే సపరేట్ హ్యాండ్స్ వేసాం, ఎందుకంటే హ్యాండ్ ఇలా మనం హ్యాండ్ చేయి పైకి ఎత్తినప్పుడు కూడా ఈ పార్ట్ అంతా పైకి లాక్కుండా ఉంటుంది. ఈ సపరేట్ హ్యాండ్ వేసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. అది కూడా ఇందులో ఉంటుంది ఈ వీడియోలో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో చూడాలనుకుంటే కనుక ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఆ వీడియో చూస్తే సేమ్ మీరు కూడా ఇదే విధంగా ఇంత ఇంతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి కట్ చేసుకోగలరు, ఏ సైజ్ అయినా సరే. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ సమ్మర్ ఆఫర్ ఉంది. నాలుగు బ్లౌజ్ ప్యాటర్న్స్ మూడు డ్రెస్ ప్యాటర్న్లు కలిపి పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ సమ్మర్ ఆఫర్ని you use చేసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఆల్రెడీ లైనింగ్ లైనింగ్ ఒరిజినల్ కూడా కట్ చేసాను. కట్ చేసి గమ్ముతో అటాచ్ చేశాను. ఎవరికైనా గమ్ముతో ఎలా అటాచ్ చేయాలో తెలియకపోతే కనుక కింద వీడియో పెడతాను. అలాగే ఈ ప్యాటర్న్ కటింగ్ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఎక్స్ట్రా ఖర్చు ఆల్రెడీ ప్యాటర్న్ మనం తీసాం. ఇది చూడండి, రైట్ సైడ్లో ఫోటో పెట్టాం కదా, ఈ ప్యాటర్న్ తీసి ఆ బ్లౌజ్ కట్ చేసాం. ఫ్రంట్ బ్యాక్ ఏమో బోట్ నెక్, ఫ్రంట్ ఏమో ఇలా డీప్ నెక్ పెట్టి అదే మోడల్తో మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ నేను చూపించిన మోడల్ ఎలా కట్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. కాకపోతే దీనికి ఏంటంటే దాని బ్యాక్ ఓపెన్ పెట్టాం, దీనికి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఏ విధమైన ఓపెన్ లేకుండా, ఫ్రంట్ ఓపెన్ ఉండదు, బ్యాక్ ఓపెన్ ఉండదు చూడండి. కాకపోతే ఇది ఎక్స్ట్రా ఒక పావు ఇంచు బ్యాక్ ఓపెన్కి ఈ ప్యాటర్న్ తీసాం. దాన్ని మనం ఎలా తగ్గించుకొని ఈ ఈ ప్యాటర్న్ తగ్గొట్టామన్నది చూపిస్తున్నాను చూడండి. మా బ్యాక్ ఎక్స్ట్రా ఖర్చు మనం ఏం పెట్టుకోలేదు, ఓపెన్ కూడా లేదు, ఫ్రంట్ లేదు ఓపెన్, బ్యాక్ లేదు. సేమ్ ఇదే విధంగా నేను అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను, గమ్ముతో లైనింగ్ అటాచ్ చేసి కూడా. ఇంకా ప్యాటర్న్తో అవసరం లేదు, మీకు జస్ట్ మీకు చూపించాలని పెట్టాను. ఆల్రెడీ ఈ ప్యాటర్న్ ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కట్ చేయాలన్నది మీరు ఏమైనా నేర్చుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా ఉంటుంది, అది కూడా మిస్ అవ్వకండి. ఇంత పర్ఫెక్ట్గా మీరు కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇది ఇది బ్లౌజ్ అయితే కనుక ఫ్రంట్ బ్యాక్ కట్ వర్క్. ఇప్పుడు ఆ కట్ వర్క్ ఎలా తీసుకోవాలన్నది చూపిస్తున్నాను, క్యాన్వాస్ ఎలా కట్ చేసుకోవాలన్నది. మన దగ్గర ఆల్రెడీ ప్యాటర్న్ బట్టి ప్యాటర్న్తో కట్ చేసుకున్నాను చూడండి. క్యాన్వాస్ పన్నెండు పన్నెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, నా దగ్గర ఉన్నది అదే. దాన్ని సెంటర్కి ఫోల్డ్ చేశాను.
సెంటర్ ఫోల్డ్ చేసి దాన్ని మళ్ళీ ఇంకొక సెంటర్ ఫోల్డ్ చేసి, అంటే రెండు at a time front back okay size కాబట్టి ఒకేసారి తీసేస్తున్నాను. ఆల్రెడీ మన దగ్గర ఇటువంటి ప్యాటర్న్స్ ఉంటాయి రెడీగానే, నేను ఆ ప్యాటర్న్స్తో కట్ చేస్తున్నాను. అంటే ఇది ఒకవేళ మీరు ఈ కట్ వర్క్ ఎలా కట్ చేయాలనేది కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కట్ చేసుకోవడం రాకపోతే కనుక నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. నా దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది కదా, నేను దాన్ని బేస్ చేసుకొని కట్ చేసేసాను బోట్ నెక్ది. చూడండి, నేను ఎక్స్ట్రా ఖర్చు వదులుతాను, ఆ ఖర్చు తీసేసి మిగతా ఎంత కావాలో నాకు రెడీ ఎంత కావాలో అంత ఆ ఖర్చు తీసి పెట్టుకున్నాను. మొత్తం అంతా డ్రాయింగ్ వేసుకొని సేమ్ ఆ డ్రాయింగ్ ప్రకారం కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ప్యాటర్న్ ఉండడం వల్ల సింపుల్ అయిపోతుంది, లేదంటే మళ్ళీ డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, డ్రాయింగ్ వేసాను, దాన్ని అవుట్ సైడు ఎక్స్ట్రా మనకి ఎంత ఖర్చు కావాలో అంతా ఉంచుకొని డ్రాయింగ్ వేసుకున్నాను. ఆ సైడ్ అంతా కట్ చేసుకొని ఈ కట్ వర్క్ మన ఈ కరువుస్ ఉంటాయి కదా, ఆ కరువుస్ కూడా కట్ చేసుకోండి. కదలకుండా ఉండడం కోసం ఒక పిన్ పెట్టుకోండి. నేను ట్రై చేశాను, కాకపోతే అది సైడ్ అయిపోతుందని మళ్ళీ పిన్ పెట్టాను. ఒక పిన్ పెట్టుకొని సేమ్ ఇంకా అది ఎలా కదలకుండా సేమ్ ఆ మార్క్ని బట్టి నాలుగు పార్ట్లు సమానంగా రావాలి, మిస్ అవ్వకూడదు. అలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఐరన్ బాక్స్ తోటి అంటించుకోవాలి. మీకు ఐరన్ బాక్స్ లేకపోతే మిషన్ మీద కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇది boat neck, front to back same deep. చూసారు కదా, ఫ్రంట్ టు బ్యాక్ అంటే వైట్ దాని మీద కరెక్ట్గా మీకు కనపట్లేదు, కింద బల్ల కూడా వైటే కదా. నేను ఆల్రెడీ ఐరన్ బాక్స్ మీద అంటించేసుకున్నాను. చుట్టూరు క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇది అవసరం లేదు కదా, స్పీడ్ పెట్టేయను అనమాట. అందుకని చుట్టూరు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా తీసేయండి. తీసుకున్న తర్వాత సెంటర్కి ఫోల్డ్ చేసి ఒక కాట్ పెట్టుకోండి. సెంటర్ నేను ఆల్రెడీ పెట్టాను, మీరు అలా కీరుకొని జస్ట్ సెంటర్ ఫోల్డ్ చేసి ఒక కాట్ పెట్టుకోండి. అలాగే ఫస్ట్ ఏం చేయాలంటే ఫ్రంట్ తీసుకోండి. ఫ్రంట్ సైడ్ పీసులు ఏమీ అతకొద్దు, సైడ్ పీసులు ఏమీ అతకకుండా సెంటర్కి ఒకసారి మార్క్ పెట్టుకొని అక్కడ సెంటర్న కుట్టు వేసుకోవాలి, స్టిచ్చింగ్ వేసుకోండి. మనకి నెక్ ఎంతవరకు డీప్ ఉంటుందో మూడున్నర నాలుగు ఇంచుల వరకు స్టిచ్చింగ్ వేసుకోవడం, జస్ట్ ఆర్మల్ కోసం కదలకుండా ఉండడం కోసం. అలాగే నెక్ కూడా పెట్టి సెంటర్కు స్టిచ్ వేసేయాలి. అక్కడి నుంచి మనం కదలకుండా ఆల్రెడీ స్టా సెంటర్ కుట్టేసాం కాబట్టి ఇంకా కదలదు. ఇంకా మన క్యాన్వాస్ వారంట కిందే వేయాలి, పైకి ఎక్కించకూడదు. అలాగని ఎక్కువ గ్యాప్ రాకూడదు, పక్కంటే వేసేయాలన్నమాట కినారి.
మీకు నెక్స్ట్ ఇంకొక బ్యాక్ నెక్ వేసినప్పుడు బాగా దగ్గరికి ఎట్టి చూపించాను, అది చూస్తే మీకు బాగా క్లియర్గా అర్థమవుద్ది. ఇది ఆల్రెడీ ఎడిటింగ్ చేసిన తర్వాత ఐడియా వచ్చింది. బ్యాక్ మీకు కొంచెం జూమ్ చేసి దగ్గరికి చూపించాను, అది చూస్తే మీకు నీట్గా క్లియర్గా అర్థమవుద్ది ఎలా స్టిచ్ చేశాను అన్నది. సేమ్ పక్కమ్మట స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చు జస్ట్ ఒక్క పావు ఇంచు ఉంచి కట్ చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ పావు ఇంచు ఉంచుకుంటే సరిపోతుంది. సేమ్ పావు ఇంచు ఉంచుకున్న తర్వాత వాటికి కుట్టు తెక్కకూడదు, కుట్టు తెక్కంట కాట్లు పెట్టుకోండి కరెక్ట్గా. కుట్టు తెగిందంటే మొత్తం షేప్ అంతా అవుట్ అయిపోతుంది, కుట్టు తెగిందంటే మొత్తం విడిపోతుంది అనమాట. అలా కాకుండా కుట్టు తెక్కకుండా కరెక్ట్గా కుట్టు వరకు పెట్టేసుకోవచ్చు, కానీ కుట్టు తెక్కకూడదు. కాట్లు పెట్టుకొని ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ముక్కు బాగా తెగుతున్న కత్తిరిది ముక్కు బాగా తెగాలన్నమాట, అటువంటి వీటికైతే సెట్ అవుతుంది. జస్ట్ ఇంకా ఉల్టా చేసుకోండి, అంటే తిరగేసుకోండి. జస్ట్ ఆ రెండు వేలు పెట్టి ఆ షేప్ని అలా గెంటితే ఆటోమేటిక్గా రౌండ్ వచ్చేస్తుంది. మనం క్యాన్వాస్ మీద పక్కంట స్టిచ్ చేసాం కాబట్టి ఎగుడు దిగుడు లేకుండా వేసుకుంటే సేమ్ రౌండ్ అలా తిరిగిపోతుంది అన్నమాట. మీకు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి, లేదు కినారీ కుట్టేసుకోవాలి స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే కినారీ కుట్టేసుకోవచ్చు. అంటే కినారీ అంటే వడ్డే వార్నే. ఓకే, చూస్తున్నారు కదా, సేమ్ అంతే. అలాగే అలాగే బ్యాక్ కూడా సేమ్, దీనికి కూడా ఫ్రంట్ ఎలా వేసామో స్టిచ్చింగు, బ్యాక్ను కూడా సెంటర్ని ఒక నాలుగు ఇంచుల వరకు స్టిచ్చింగ్ వేసుకోవాలి, సెంటర్ మార్క్ పెట్టుకొని. దీనికి కూడా సెంటర్న రెండు కలిపి ఓ స్టిచ్చింగ్ వేసుకోవాలి, కరెక్ట్గా సెంటర్ చూసుకొని. ఇంకా పిన్ను గట్ట పెట్టుకోకర్లేదు, జస్ట్ అలా స్టిచ్చింగ్ వేసుకుంటే అలా ఉండిపోతుంది కాబట్టి. ఇందాక అన్నాను కదా జూమ్ చేసి పెడతాను, దగ్గరగా చూపిస్తానని. చూడండి, మీకు ఇప్పుడు బాగా కనపడుతుంది అనుకుంటున్నాను నేను, కొంచెం బాగా దగ్గరగా అంటే పెట్టాను. సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చిన్న సైజ్ పెట్టుకోండి, మీరు పెద్ద సైజ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ స్పీడ్ని కంట్రోల్ చేయలేక షేప్ అవుట్ అయిపోతుంది, అంటే నీట్గా రౌండ్ తిప్పలేరు పెద్ద సైజ్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం అందరూ మోటార్లే కాబట్టి ఇంకో స్పీడ్ వెళ్ళిపోద్ది, ఆ సర్కిల్ని మీరు హ్యాండిల్ చేయలేరు అన్నమాట ఆ స్పీడ్ని ఈ రౌండ్లో. అందుకని ఏం చేస్తారంటే చిన్న సైజ్ పెట్టుకున్నారనుకో కుట్టేసుకున్నా సరిపోతుంది అనమాట. దాని గురించి సైజ్ చిన్నగా పెట్టుకొని మెల్లమెల్లగా తిప్పుకుంటే సరిపోతుంది.
సేమ్ ఇది కూడా ఇందాకలాగే పావించి ఖర్చు ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం నాకు హుషారు వస్తుంది. వీడియోస్ వెళ్ళక కొంచెం డిసప్పాయింట్ అయిపోయి చేయలేకపోతున్నాను. ఇంకా మన దగ్గర మంచి మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటా ఉంటాను. ఒకటి యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ ఎంతో ఉండట్లేదు, అదొకటి మైనస్. నెక్స్ట్ ఏమో వ్యూస్ రావట్లేదు, అదొక మైనస్. దాని మీద ఇంట్రెస్ట్ లేక చేయలేకపోతున్నాను, అప్పుడప్పుడు మధ్యలో స్టాప్ చేసేస్తున్నాను. అలా కాకుండా మీరు చూస్తున్న వాళ్ళకి నచ్చి నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే వద్దు. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేశారనుకో కొంచెం యూట్యూబ్ కొద్దిగా బూస్ట్ ఇస్తుంది. ఆ వీడియో కొంచెం బాగా ట్రెండింగ్లోకి వెళ్తే కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తారు, నాకు వ్యూస్ వస్తాయి. ఇంకా వీడియోస్ చేయాలన్న ఒక స్పీడ్ పెంచుతుంది అనమాట, వీడియో చేయాలన్న ఆలోచన వస్తుంది. ఓకే, రెండు సేమ్ ఇప్పుడు చూపించాను కదా, రెండు కూడా ఇలాగే సేమ్ తిప్పేసుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసుకోండి. ఓకే, రెండు రెండు కూడా అయిపోయినాయి చూసారు కదా, రెండు కూడా రెడీ చేస్తాం, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పీసులు ఉంటాయి కదా, ఆ సైడ్ పీసులు అతికేద్దాం. ఏ సైడ్ ఆ సైడ్కి కరెక్ట్గా నేను నా ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళైతే కరెక్ట్గా సమానంగా సరిపోతుంది. అసలు ఎక్కడ కూడా ఎగుడు దిగుడు రాదు. మన ఖర్చులకు కూడా మార్కులు పెడతాం, అదే ఖర్చు కంటిన్యూ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి మీకు జాగ్రత్తగా, ఏది సాగదీయకూడదు. మీరు కొంతమంది ఎవరో చెప్తున్నారు ఒకటి సా ఒకటి సాగదీసి ఒకటి లూజ్ వదిలేయాలి అప్పుడే కప్పు బాగా వస్తుంది అని అంటున్నారు. ఏది సాగదీయకూడదు, ముడతలు వచ్చేస్తాయి అన్నమాట ఏది సాగదీసినా కానీ. దీన్ని వీలుంటే మీరు కామన్గా ఒక సైడ్కి పెట్టేస్తాం ఖర్చు, అలా కాకుండా వీలుంటే సెంటర్కి విడగొట్టి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. నా బొమ్మకేసింది అలాగే చేసింది నేను. ఓకేనా, చూసారా సమానంగా వచ్చింది, ఎక్కడ కూడా ఎగుడు దిగుడు రాలేదు. నేను ఎడిటింగ్ కూడా చేయలేదు, ఎక్కడ కట్ చేయలేదు కూడా మీకు. ఓకేనా, ఎక్కడ కటింగ్ లేదు కదా జాయింట్ వేసినప్పుడు, అంత అలా సమానంగా సరిపోవాలి. అంటే మీరు స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడే ఆ లైనింగ్ అటాచ్ చేసినప్పుడు సాగదీయకుండా చేసుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట, సమానంగా అతు అతుక్కోవచ్చు. మీరు లేదు గమ్ము గమ్ముతో అంటించుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది, ఎందుకంటే లైనింగ్ మిషన్ మీద అటాచ్ చేస్తే ఎంతో కొంత సాగుతూ ఉంటుంది. అలా కాకుండా గమ్ముతో అయితే కనుక యాజ్ it is మనం ఎలా కట్ చేసాం అలా వచ్చేస్తుంది. ఆ వీడియో కూడా కింద మన డిస్క్రిప్షన్లో పెడతాను, గమ్ముతో లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలన్నది చూడండి, చూస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు సెంటర్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కూడాకి నేను మార్క్ పెట్టుకొని పట్టుకుంటున్నాను.
కింద ఫ్రంట్ బ్యాక్ కూడా పైపింగ్, మీరైతే పైపింగ్ వేసుకుంటారు, నేను జస్ట్ దీన్ని డమ్మీకే, ఇది వేస్ట్, ఎవరికి కుట్టేది కాదు, బయట వాళ్ళు కుట్టేది కాదు బ్లౌజు. జస్ట్ నేను ఆ బొమ్మకి వేయడానికి కుడుతున్నాను ఇవి, మీకు స్టిచ్చింగ్ చేసి చూపించడం కోసమే. నేను ప్రజెంట్ బయట వర్క్ ఏం చేయట్లేదు. చాలామంది అడుగుతున్నారు, మీరేమైనా టైలరింగ్ మేము బట్టలు పంపిస్తాం, మీరు ఏం స్టిచ్చింగ్ చేస్తారని అడుగుతున్నారు. నేనైతే స్టిచ్చింగ్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ మీరైతే పైపింగ్ వేసుకోండి, నేనైతే జస్ట్ ముక్కలు తిప్పేసి మిషన్ కుట్టేసాను అంతే, రెడీ చేసాను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కూడా బ్యాక్ డాట్స్ పెట్టేసాను, ఫ్రంట్ ముక్కు తిప్పేసాను అనమాట. జస్ట్ నడానికి ఒక అంగుళం వెలాడుకు ముక్కు తిప్పేసాను. అలాగే ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను. మీరు స్కిప్ చేయకండి. ఇందులో జిప్పు ఇంటర్లాక్ జిప్పు కూడా ఎలా వేయాలన్నది మీకు చూపిస్తున్నాను. క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటాను, అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీరు అర్థం అవ్వకపోతే కనుక ఇంకా ఇంకా క్లియర్గా చెప్పండి, ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే మరొక వీడియో చేసి చూపిస్తాను మీకు. మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే కనుక ఎక్కడైనా కామెంట్ చేయండి. చూడండి, షోల్డర్ జాయింట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం జిప్పు రైట్ సైడ్ని వెయ్యాలి. చూడండి, మీకు రైట్ సైడ్ అనమాట. నేను జిప్ రాస్తున్నాను, జిప్ రైట్ సైడ్ వేయాలి. ఇప్పుడు జిప్ వేసే ముందు ఇప్పుడు ఇదే కరెక్ట్గా మీరు చూడండి. మనం పైన కాట్లు పెట్టుకుంటాం కదా, ఖర్చు ఎంతైతే బయట సైడు ఖర్చు వదులుతామో అంత ఖర్చు ఎంత పైన ఎంత ఉందో కాటు దగ్గర కింద కూడా అంతే కరెక్ట్గా అలా కీరుకొని జస్ట్ మార్క్ చేసుకోండి. రెండింటికి ఉండాలి, ఫ్రంట్కి బ్యాక్ కూడా మార్క్ పడాలి. అది చూడండి, నేను బ్యాక్కి వేస్తున్నాను, ఆల్రెడీ పైన ఉన్నది ఫ్రంట్, ఆ ఫ్రంట్ కూడా వేసాను. స్టార్టింగ్ కింద నుంచి రండి. నేను ఆల్రెడీ దీనికోసమని సింగిల్ పాదం, అదే త్రీ ఇన్ వన్ పాదం ఉంటుంది కదా, త్రీ ఇన్ వన్ పాదం, ఆ పాదాన్ని నేను బిగించుకుంటున్నాను. అదైతే మీకు జిప్ వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అందరూ ఎక్కువగా వాడుతున్నారు కదా త్రీ ఇన్ వన్ పాదం, ఇది బాగానే యూజ్ ఉంది. మీకు కనపడుతుందో లేదో, ఒక సైడ్కి బిగించుకున్నాను. మనం సింగిల్ పాదం వేసుకుంటే ఎలా బిగించుకుంటాం అలాగా. చూడండి, ఇది కింద మనం లాక్కుండి గెడ వచ్చి కిందకు ఉండాలి. పైనుంచి వచ్చి శంఖ దగ్గర నుంచి ఇంచున్నర పెట్టుకోండి మార్కు, అంతవరకు అయితే సరిపోద్ది జిప్పు. అక్కడి నుంచి అవసరం లేదు, కొద్ది పైకి వేసుకున్న నష్టమే లేదు. కానీ ఇంచున్నర హాఫ్ ఇంచ్ ఎలా ఖర్చు పెట్టేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు ఇంచు ఉంటుంది. ఇంకా చూడండి, ఇది మనం లాక్కుండేది కింద వైపు ఉండాలి. అలాగే మనం ఒక హాఫ్ ఇంచు, వాడు ఆల్రెడీ జిప్కి మార్క్ ఉంటుంది, అది అక్కడ నేను చూపిస్తున్నాను కదా, జస్ట్ వాడు వీట్ చేసి అక్కడ నొక్కుతాడు, అంతా కిందకి పెట్టేయండి. ఎందుకంటే అక్కడి నుంచి ఇంక జిప్పు కిందకి వెళ్దన్నమాట.
అక్కడ వరకు కిందకి ఎక్స్ట్రా వదిలేయండి. అక్కడి నుంచి కరెక్ట్గా మనం ఆ రోల్ అవి ఉంటుంది కదా జిప్ని, ఆ రోల్ పక్కకి లాగి మనం ఏదైతే మార్క్ పెట్టామో ఆ మార్క్ మీద జిప్ పెట్టుకొని నేను చూపిస్తున్నాను చూడండి, అలా జిప్ వేసుకోండి. మనం మార్క్ పెట్టాం కదా పైన, అక్కడ వరకు కుట్టుకోండి. ఒక టాక కుట్టి తీసేయండి. మీకు కనపడుతుందో మనం జూమ్ పెట్టి మరి చూపిస్తున్నాను చూడండి. మరి అలాగే తిరిగి వేసుకొని పైనుంచి రావాలి. ఇప్పుడు కింద నుంచి వేసాం కదా, కరెక్ట్గా లెంతలు సరిపోతుందో లేదో చూసుకోండి, లేకపోతే లెంత్ తేడా వస్తుంది. మనం జిప్ ఆల్రెడీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అదే ఈ సైడ్ కూడా స్టార్ట్ చేస్తే సరిపోతుంది అన్నమాట. సేమ్ అలాగే అదే మార్క్ మీద ఆల్రెడీ మనం మార్క్ పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అదే మార్క్ మీద స్టార్ట్ చేయాలి. అప్పుడు స్ట్రైట్గా వస్తుంది జిప్పు. చాలా సింపుల్ అన్నమాట. ఇది మీరు హ్యాండ్స్ వేసిన తర్వాత ఇదే చేయాలి. ఇప్పుడు నేను సెపరేట్ హ్యాండ్స్కి ఇలా చేస్తున్నాను, అలా కాకుండా మీరు హ్యాండ్స్ అతికేసుకొని ఇలా సైడ్ అతక ముందు ఇది వేసుకోవాలన్నమాట జిప్పు. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే చూడండి, నీట్గా వచ్చింది జిప్పు. చూడండి అర్థమవుతుంది కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ జిప్పు కూడా కనపడదు. ఓకేనా, ఇప్పుడు ఏం చేయాలంటే పైన మనం ఆల్రెడీ ఇంచున్నర వదిలేం కదా, అది క్లోజ్ చేయాలి. ఇది ఇది కూడా సింగిల్ పాదంతో, అదే మనం వన్ సైడ్ పాదం వేసుకుంటాం కదా ఆ పాదంతో చేయాలి. కరెక్ట్గా మనం కా పైన కాట్లు పెడతాం కదా, ఎక్కడి వరకు మనం ఖర్చు పెట్టాలన్నది అక్కడ స్టార్ట్ చేసుకోండి. మనం ఇందాక జిప్పు ఎక్కడి వరకు వేసి ఆపేమో దానికి ఒక ఒక పావు ఇంచు కిందకే వెయ్యండి. అంటే మనం ఆ కుట్టు దానికన్నా కిందకే వెయ్యాలి. చూడండి నేను కరెక్ట్గా చూస్తున్నాను. మనం ఏదైతే స్టిచ్చింగ్ వేసామో జిప్కి కరెక్ట్గా అదే గ్యాప్లోకి వచ్చి పడిపోవాలన్నమాట. కరెక్ట్గా ఒక పావు ఇంచు కిందకి వేసాను నేను. మీకు అర్థమవుతుందో లేదో నేను చెప్తున్నది. ఓకేనా, కరెక్ట్గా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని మనం వెనక్కి ఫోల్డ్ చేసి ఓ టాకా కొట్టాలి. ఎక్కడ కట్ చేయకూడదు, కట్ చేస్తే ఏసులు వచ్చేసి బాగోదు మరి, జిప్ కిందకి వచ్చేస్తుంది మనం పెట్టుకున్నప్పుడు. దాన్ని కట్ చేయకుండా అలా ఫోల్డ్ చేయాలన్నమాట. రెండు సైడ్లు కూడా సేమ్ సేమ్ నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసి టాకా కొట్టండి గట్టిగా.
ఓకే, ఇప్పుడు అలాగే ఇది ఎక్స్ట్రా జిప్పు ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని ఏం చేయాలంటే జస్ట్ ఒక అరంగులు ఉంచుకొని కట్ చేసేయాలి. కట్ చేసి అది అలా వదిలేస్తే కనుక మనకి శంకలో గుచ్చుకుపోద్ది. గుచ్చుకోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే చిన్న ముక్క కట్టాలి. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ముక్క తీసుకొని దానికి ఒక కుట్టేసి దాన్ని క్లోజ్ చేయాలి అంతే. అలా క్లోజ్ చేయడం వల్ల ఏంటి ఏమవుద్దంటే మనకి గమ్మున చంకలో గుచ్చుకోకుండా ఉంటుంది అన్నమాట. లేదంటే ఉంటాయి కదా జిప్ది, అది గుచ్చుకుపోతూ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఓకే, ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉన్న జిప్ను కూడా క్లోజ్ చేసేయాలి. మనం ఏ పని చేసినా నీట్గా ఉండాలి. లోపలైనా సరే, ఇన్సైడ్ అయినా సరే, అవుట్ సైడ్ అయినా సరే చాలా నీట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, జిప్పు నీట్గా వచ్చింది కదా, మొత్తం పైన అయితే పైన అంతా మొత్తం అయిపోయింది. ఇప్పుడు లోపల ఏం చేయాలంటే జస్ట్ మనకు ఓన్లీ జిప్పు ఆ జిప్పు వెళ్ళే గ్యాప్ కూడా కనపడాలి. జస్ట్ ఇది మనకు ఎక్స్ట్రా ఖర్చు పెడతాం కదా, ఈ సైడ్ ఎలాగ మనం లూజ్ చేసుకుంటే ఛాన్స్ ఉండదు, జిప్పు ఉంటుంది కాబట్టి. అది నేను ఏం చేయాలంటే ఆ కాంత ఆ జిప్తో జిప్ ఏమనాలి ఆ జిప్తో సహా క్లోజ్ చేసేయాలి మడుచుకొని, నేను చూపిస్తున్న విధంగా. అప్పుడు జిప్ అసలు మనకి ఏం కనపడదు, మధ్యలో ఉన్నది ఒక గాడు ఒకటే కనపడుతుంది అంతే. లోపల సైడ్ కానీ బయట సైడ్ అయితే అసలు జిప్పే కనపడదు. మీకు అంతా వేసిందో చూపిస్తాను చూడండి. రెండు సైడ్లు కూడా సేమ్ అదే రకంగా వర్క్ చేయాలి. చూడండి ఇప్పుడు చూపిస్తాను. ఓకే, సైడ్ అయిపోయింది. ఇప్పుడు లోపల సైడ్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఇప్పుడు మనకి ఏమైనా కనపడుతుందా? జిప్పు ఎంత నీట్గా ఉంది. కలర్ కొంచెం కలర్ఫుల్గా మ్యాచ్ అవ్వాలని వలన అలా అనిపిస్తుంది. చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇది పట్టేయడం కానీ ఏమి ఉండదు, మనం జిప్ నీట్గా పైకి కిందకి నీట్గా లాక్కోవచ్చు, సరిపోతుంది. ఇంక ఇప్పుడు రెండో సైడ్ కూడా అతికేయడమే. నడుము లూజు ఇది ముప్పై ముప్పై సైజు. ఇప్పుడు పాదం మార్చేసుకొని ముప్పై సైజుకి మార్క్ పెట్టుకొని కుట్టేసుకోవడమే. ఒకటి రెండు తప్పితే మూడు. అంటే ఇది సపరేట్ హ్యాండ్స్ వేస్తున్నాం మనం దీనికి. ఒరిజినల్గా నార్మల్గా మీరు నార్మల్ హ్యాండ్స్ వేసుకున్నప్పుడైనా జిప్ వేసే ప్రాసెస్ అయితే ఇదే. కాకపోతే అక్కడ ఏం చేస్తారంటే హ్యాండ్స్ అతికేస్తారు ముందు, ఇందులో నేను హ్యాండ్స్ అతకలేదు అంతే, అదే తేడా, అంతకుమించి ఏం లేదు. ముందు హ్యాండ్స్ అతికేసి సైడ్ అతక్కంటారు, అవతల సైడ్ కూడా అతక్కంటారని జిప్ వేసుకోవాలి ఇప్పుడు కూడా.
ఇప్పుడు నడుము కొలుద్దాం. చూడండి, పదిహేను పదిహేను ముప్పై రౌండ్ అలా కరెక్ట్గా వచ్చేయాలి. మనం ఖర్చులు పెట్టేటప్పుడు కూడా మనం తీసుకునేటప్పుడు ఖర్చులు అలాగే పట్టాలి. ఇప్పుడు నేను రెండో కుట్టు వేసేస్తున్నాను జస్ట్, అండ్ నేను ఇది డమ్మీకి అయితే కాబట్టి జస్ట్ రెండు వేస్తున్నాను అంతే. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ సపరేట్ హ్యాండ్స్ అన్నాను కదా, సపరేట్ హ్యాండ్స్కి ఏం చేయాలన్నది చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ గుండా ఏం చేయాలంటే పైన ఒక నాలుగు ఇంచులు, అంటే సెంటర్ కాట్ నుంచి అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు జస్ట్ నేను వెనకాల నొక్కు పెట్టి హ్యాండ్స్ కుట్టేస్తున్నాను కదా ఖాళీగా, అలాగే స్టిచ్చింగ్ వేయండి. ఇలా వేయడం వల్ల ఏమవుద్దంటే మనకి జస్ట్ అక్కడ భుజం దగ్గర కోట్ హ్యాండ్ ఉంటుంది కదా భుజం, ఆ టైప్లో కూర్చుంటుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది ఇలా హ్యాండ్ వేయడం వల్ల. ఇప్పుడు అలాగే మనం సపరేట్ హ్యాండ్స్ కాబట్టి ఈ రౌండ్గా అతికేయాలి, ముందు ముందే జాయింట్ అతికేయాలి. ఆల్రెడీ మనం బాడీకి అతికిస్తాం, దీనికి కూడా అతికేసుకోవాలి. ఒరిజినల్గా ఏం చేస్తాం, హ్యాండ్ అతికేసి సైడ్ అతుకుతాం. ఇది అలా కాదు, దేని దానికి బాడీకి బాడీకి హ్యాండ్స్కి హ్యాండ్స్కి విడివిడిగా అతుకుతాం. హ్యాండ్ మట్టికి రౌండ్గా అతికేస్తాం. అది ఇలా అతకడం వల్ల ఏంటంటే ఈ జాయింట్ డైరెక్ట్ ఉండదు కదా, డైరెక్ట్ లేనప్పుడు ఏమవుతుందంటే మనం ఇలా శంఖ పైకెత్తినా కానీ కింద బాడీ పార్ట్ బాడీ లాగే ఉంటుంది, దాని దేని దగ్గర సపరేట్ ఉంటుంది కదా. ఈ ఇలా శంఖ పైకి ఎత్తినప్పుడు మామూలుది అయితే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత పైకి లాగుతుంది ఏది బాడీని. ఇలా అతకడం వల్ల ఏమవుతుందంటే బాడీని లాగదన్నమాట, ఓన్లీ హ్యాండ్ ఒకటే పైకి లెగుతుంది, బాడీ క్లాత్ కిందే ఉంటుంది. దానివల్ల ఈ సపరేట్ హ్యాండ్ వేయడం వల్ల అదొక యూజు. కాకపోతే దీంతో ప్రాబ్లం ఏంటంటే లేడీస్ కొంచెం వెయిట్ పెరగడం వెయిట్ తగ్గడం ఉంటుంది, అప్పుడప్పుడు ఇప్పుకుంటారు, మళ్ళీ కావాలంటే టైట్ చేసుకుంటారు, అది వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. చూడండి, నేను ఫ్రంట్గా ఆల్రెడీ మార్క్ పెట్టాను. మనం బ్యాక్కి జస్ట్ ఇలా ట్రయాంగిల్ షేప్ కింద కొంచెం మడిసేయాలన్నమాట. అది ఖర్చు, ఆ ఖర్చు ఉండడం వల్ల ఏంటంటే మనకు ఆ కుట్లోకి వెళ్ళిందంటే మళ్ళీ పడుతుంది. అలా పట్టకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా బ్యాక్ సైడ్కి, ఫ్రంట్కి కాదు బ్యాక్ సైడ్కి అలా మడిచి కుట్టుకోవాలి. మామూలు జస్ట్ మనం కుడుతున్నప్పుడే మడిచి పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే ఇంక మళ్ళీ ఊడే ప్రాబ్లం ఉండదు. అలా ఖర్చు పట్టుకోకుండా అలా మడిసేయాలన్నమాట దాన్ని. ఓకేనా. ఫ్రంట్ ఏమో అలా మార్క్ పెట్టుకున్నాను, చూ మీకు క్లియర్గా కనపడుతుంది. కోట్లు అయితే కనపడట్లేదు కదా అని మార్క్ పెట్టాను డిస్మోక్ తోటి. రెండు హ్యాండ్స్ కూడా తిరిగేసుకోండి. తిరిగేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ తీసుకోండి.
ఇది కూడా దీనికి కూడా బ్యాక్ సైడే ఖర్చుని దీన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ జిప్ వేసాం కాబట్టి అది ఎంతో ఖర్చు ఉండదు కదా, లైట్గా మనం ఆల్రెడీ మడిచి కుట్టేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. మనకు ఒక హ్యాండ్ తీసుకోండి, అది ఏ ఏ సైడ్కి వస్తుందో చూసుకోండి ఫస్ట్, అంటే గుంట ఏ సైడ్కి వస్తుంది అన్నది చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది రైట్ సైడ్కి వస్తుంది, అంటే ఫ్రంట్ గుంట రావాలి కదా రైట్ సైడ్కి. మనం రైట్ సైడ్ జిప్ వేసాం కదా చూడండి, ఆల్రెడీ ప్రిన్సెస్ కట్ పై ఫ్రంట్ అది ఆల్రెడీ గుంట కూడా ఫ్రంట్కి వచ్చేలా వేసుకోవాలి. చూడండి మార్క్ పెట్టాను, అది ఫ్రంట్, అది దాని ఫ్రంట్కి వచ్చేలా పెడుతున్నాను. కరెక్ట్గా ఇక్కడ జాయింట్లు మ్యాచ్ చేయండి, కరెక్ట్గా కలిసిపోవాలి. కరెక్ట్గా మ్యాచింగ్ చేసుకొని అది రెండు జాయింట్లు సమానంగా కలిసేలా చూసుకొని మనం ఎంతైతే ఖర్చు పెడతామో అంతా పట్టుకోండి. హాఫ్ ఇంచ్ పట్టక్కవసరం లేదు ఇక్కడ ఖర్చులు, ఎప్పుడు కూడా మూడు పాయింట్లు పట్టాలి భుజానికి ఖర్చు ఎప్పుడు కూడా. హాఫ్ ఇంచ్ పడితే పట్టేస్తుంది హ్యాండ్, ఎక్కువ ఖర్చు ఉండడం వల్ల యూజ్ లేదు. నీట్గా సమానంగా సెంటర్ కాట్ కూడా సరిపోతుందో లేదో చూసుకొని సమానంగా అతుక్కోండి. ఇలా హ్యాండ్ చేయడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. సపరేట్ చూడండి, మీరు స్లీవ్లెస్ బ్లౌజులు ఉంటే అవి మీరు హ్యాండ్ ఎత్తినా పైకి లేకవు కదా, సేమ్ అదే అదే టైప్లో ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఇది స్లీవ్ స్లీవ్లెస్ లాగే, కాకపోతే సపరేట్గా ఉంటాయి కాబట్టి మీకు దేనికి దానికి పట్టుకోదు, చాలా బాగా వస్తుంది హ్యాండ్స్ ఇలా వేసుకోవడం వల్ల. చెంక దగ్గర పట్టడం కానీ చెంకలో ముడతలు రావడం కానీ ఇటువంటివి ఉండవు అన్నమాట. చూడండి జాయింట్ ఎంత నీట్గా కలిసిందో సేమ్ అలాగే కలవాలి. ఈ రౌండ్ సర్కిల్ దగ్గర కూడా పట్టుకోదన్నమాట ఇలా వేయడం వల్ల హ్యాండ్. అలాగే ఇంకో హ్యాండ్ కూడా సేమ్. ఖర్చులు చూసుకోండి, బ్యాక్ పెట్టుకోవాలి. చూడండి నేను కింద బాడీ ఖర్చు ఆల్రెడీ హ్యాండ్ ఖర్చు కూడా బ్యాక్ పెట్టుకున్నాను. జిప్ వేసిన సైడ్ అయితే సెంటర్కి ఉంటుంది అన్నమాట, అంటే కిందది బాడీది సెంటర్కి ఉంటుంది, హ్యాండ్దేమో బ్యాక్ వస్తుంది. అలా వేసుకోవాలి ఖర్చు.
సేమ్ ఇది కూడా అదే విధంగా హ్యాండ్ వేసుకోండి. ఏది కూడా సాగదీయకండి, హ్యాండ్ కానీ భుజం కానీ ఏది కూడా సాగదీయకూడదు. నీట్గా ఎక్కడెక్కడ సరిపెట్టుకోవాలి. జాయింట్ దగ్గర జాయింట్ దగ్గర సెంటర్ కాట్కి భుజం సెంటర్ సెంటర్ జాయింట్ జాయింట్కి సెంటర్ కాట్ కంపల్సరీ సరిపెట్టుకోవాలి. ఓకే, చూసారు కదా, రెండే హ్యాండ్స్ అతికేసాం. ఇది కూడా జాయింట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే కనుక. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రజెంట్ అయితే కనుక సమ్మర్ ఆఫర్ ఉంది. మూడు బ్లౌజ్ ప్యాటర్న్స్, అలాగే సారీ నాలుగు బ్లౌజ్ ప్యాటర్న్స్, మూడు డ్రెస్ ప్యాటర్న్లు కలిపి పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం, ఫ్రీ డెలివరీ.